హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవతగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు శ్రీనాథ నేరెళ్ళ విరచిత నివాళి అంశంగా ధ్వన్యనుకరణ బ్రహ్మ నేరెళ్ళ వేణుమాధవ్ తొంభై నాలుగవ జయంతి స్మరణ అనే అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ధ్వన్యనుకరణ బ్రహ్మ నేరెళ్ళ వేణుమాధవ్ తొంభై నాలుగవ జయంతి స్మరణ. ఇక వినండి. మరపురాని నవ్వుల రేడు. మీరు ప్రపంచానికి నవ్వులు పంచారు, ఎంతోమందిలో ఉల్లాసం నింపారు. భౌతిక జీవితం తరువాత ప్రజల జ్ఞాపకాల్లో మీరు జీవించే ఉంటారు. మిమిక్రీ సామ్రాట్ నేరెళ్ళ వేణుమాధవ్ గురించి ప్రముఖ రచయిత నటుడు హరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ చెప్పిన మాటలు అవి. నేడు వేణుమాధవ్ జయంతి, డిసెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు తొంభై నాలుగవ జయంతి స్మరణ. పదుగురికి భిన్నంగా కొత్త దారిలో నడిచిన ఆయన మిమిక్రీకి ప్రపంచ ఖ్యాతిని ఆర్జించి పెట్టారు. తద్వారా తనకు చిరకీర్తిని సంపాదించుకున్నారు. వరంగల్లు పాత బీటు బజార్లో ఆసాముల్ని ఇంటికి వచ్చే తాతగారి మిత్రులు బంధువులను నేరెళ్ళ వేణుమాధవ్ తొలుత అనుకరించేవారు. ఆ తరువాత భక్తపోతన సినిమా చూసి అందులో చిత్తూరి నాగయ్యను అనుకరించటం, ఆయనలా పాటలు పాడటం మొదలుపెట్టారు. అనంతరం ఆంగ్లంలో Ten Commandments, Ben-Hur, Samson and Delilah చిత్రాలు, షేక్స్పియర్ నాటకాలు, హిందీలో మొఘలేజాం తదితర సినిమాలు చూసి వాటిలో ముఖ్య ఘట్టాలను మిమిక్రీ చేసేవారు. వాటి ద్వారా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని దేశ విదేశాల్లో మిమిక్రీ ప్రదర్శనలు ఇచ్చే స్థాయికి ఎదిగారు. మరీ ముఖ్యంగా హైదరాబాదులో సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆహార్యంలో ఆయన ఇచ్చిన ప్రదర్శనకు అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అబ్బురపడి ఎంతో ప్రశంసించారు. కళా ప్రదర్శనలో ఎప్పుడు కొత్త పోకడలను అనుసరించాలి అని ఉన్న వనరులను వినియోగించుకొని ప్రేక్షకులకు సరికొత్త అనుభూతి పంచాలని వేణుమాధవ్ తపన పడేవారు. దానికి అనుగుణంగా తన ప్రతిభకు నిత్యం సానపెట్టుకునేవారు.
వరంగల్ మట్టెవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూనే వారాంతాల్లో స్కూలుకు సెలవులు వచ్చినప్పుడు వేణుమాధవ్ ప్రదర్శనలు ఇచ్చేవారు. అలనాటి హిందీ నటుడు సురేంద్రనాథ్, నాట్య కళాకారుడు గోపీకృష్ణ, గాయకులు సుమన్ కళ్యాణ్పూర్, ఘంటసాల వారి బృందంలో ఉంటూ ప్రపంచ పర్యటనలు చేశారు వేణుమాధవ్. ఐక్యరాజ్య సమితిలోనూ సర్వేపల్లి రాధాకృష్ణన్ కెనడీల ఆంగ్ల మిమిక్రీ ప్రదర్శన ఇచ్చి సభ్యులను అబ్బురపరిచారు. ఈ గౌరవం దక్కిన ఏకైక కళాకారుడు నేరెళ్ళ వేణుమాధవన్ ఒక్కరే. పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గవర్నర్ కోటాలో వేణుమాధవ్ శాసనమండలి సభ్యుడిగా ఎంపికయ్యారు. మొదటి ప్రపంచ తెలుగు మహాసభల్లోనూ క్రియాశీల పాత్ర పోషించారు. జలగం వెంగళరావు సీఎంగా ఉన్నప్పుడు బడ్జెట్ పద్దుల తీర్మానాల తరువాత నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాల్లో వేణుమాధవ్ మిమిక్రీ అందరినీ ఎంతో అలరించేది. వేణుమాధవ్ తన కళాసేవకుగాను భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం, విశ్వవిద్యాలయాల నుంచి కళాప్రపూర్ణ బిరుదులను అందుకున్నారు. మిమిక్రీ కళకు మరింత గుర్తింపు తెచ్చేందుకు తెలుగు, హిందీ, కన్నడ భాషల్లో పదిహేడు సినిమాల్లో నటించారు. మిమిక్రీని భావితరాలకు చేరువ చేసేందుకు తెలుగు యూనివర్సిటీలో ఆ కోర్సుకు కావలసిన పాఠ్య ప్రణాళికను రూపొందించారు నేరెళ్ళ వేణుమాధవ్. తద్వారా వందలాది ఔత్సాహిక కళాకారులు తయారవ్వడానికి బాటలు వేశారు. వేణుమాధవ్ కళాసేవకు గుర్తింపుగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు గజారోహణం చేయించి యాభై వేల రూపాయలతో సత్కరించారు. దానికి మరికొంత జతచేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి తద్వారా వచ్చే వడ్డీతో ఏటా అరవై ఏళ్లు దాటిన ఒక కళాకారుణ్ణి సన్మానించాలని నిర్ణయించారు. ఎంతో పేరుగడించిన సొంత గడ్డను వేణుమాధవ్ వీడలేదు. చివరిదాకా వరంగల్లోనే ఉన్నారు. ఇతర కళారంగాల మిత్రులతో సఖ్యత ప్రతి కళాకారుడికి అవసరం అని, అయితే ఆ స్నేహం డబ్బుతో ముడిపడి ఉండకూడదు అని ఆయన చెప్పేవారు. ప్రముఖ రచయిత సినారే, నటులు గుమ్మడి, మిక్కిలినేనిలతో ఆయనకు మంచి స్నేహం ఉండేది. సినిమా కళాకారులు ఎంతోమంది ఉంటారు, కానీ వేణుమాధవ్ లాంటి మిమిక్రీ కళాకారులు కోటికి ఒక్కరు ఉంటారు అని గుమ్మడి ప్రశంసించారు. ఎప్పుడూ మిమిక్రీ గురించే ఆలోచించే వేణుమాధవ్ తన దగ్గరకు వచ్చే వివిధ తరాల శిష్యుల మనోగతాలను తెలుసుకుంటూ ఉండేవారు.
ఆయన జయంతిని అంతర్జాతీయ మిమిక్రీ డేగా శిష్య ప్రశిష్యులు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జన్మించిన వేణుమాధవ్ రెండు వేల పద్దెనిమిదిలో పరమపదించారు. మొగ్గదశలో ఉన్న మన మిమిక్రీ కళను ఆయన ఉన్నత శిఖరాలకు చేర్చారు. తెలుగువారి సాంస్కృతిక జీవనంపై వేణుమాధవ్ ఒక చెరగని ముద్ర వేశారు. ఆయన కృషితోనే మన దగ్గర మిమిక్రీ కళ వర్ధిల్లుతుంది. ఆ కళలో ఆయన ఎప్పుడూ సజీవంగా ఉంటారు అంటూ శ్రీనాథ్ నేరెళ్ళ ధ్వన్యనుకరణ బ్రహ్మ నేరెళ్ళ వేణుమాధవ్ తొంభై నాలుగవ జయంతి స్మరణ అంటూ విరచించి అందజేసినటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.